B R nine T V Telugu news channel కు స్వాగతం. పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు, ఎల్ఎన్పేట మండలాలకు చెందిన ప్రజా సమస్యలపై పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు శుక్రవారం నాడు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ప్రజల నుండి ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ప్రజా దర్బార్ నిర్వహించారు. పాతపట్నం నియోజకవర్గం రాజకీయ చరిత్రలో తొలిసారిగా ఎమ్మెల్యే ఎంజీఆర్ ఈ కార్యక్రమం నిర్వహించడం పట్ల అన్ని వర్గాల ప్రజలు పార్టీలకు అతీతంగా, పార్టీ రహితంగా ప్రజా దర్బార్ నిర్వహించడం పట్ల ప్రజల నుండి హర్షాది రేఖలు వచ్చాయి. గత ప్రభుత్వ పాలనలో ప్రజా సమస్యలు గాలికి విడిచిపెట్టడంతో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్న చందంగా ఉన్నాయి. ఈ తరుణంలో ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ప్రయత్నించిన ఎమ్మెల్యే ఎంజీఆర్ కృషి పట్ల పలువురు అభినందించారు. ముఖ్యంగా ఐదు మండలాల నుండి వచ్చిన ఫిర్యాదులలో భూ వివాదాలు, రెవెన్యూలతో పాటు రహదారుల సమస్యలు, విద్యుత్ కోతాలు, తాగునీటి సమస్యలు ప్రధాన సమస్యలే ఎమ్మెల్యే దృష్టికి వచ్చాయి. దీనితో పాటు రేషన్ కార్డులు కావాలని, పింఛన్లు కావాలని, ఇళ్ల స్థలాలు కావాలని, గృహ నిర్మాణాలు చేపట్టాలని వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వ్యక్తిగత ఫిర్యాదులు కూడా వచ్చాయి. గత పాలనలో పాలకుల పాలనపై దృష్టి సాధించక సమస్యలు కుప్పలు తెప్పలుగా పేరుకుపోవడంతో ప్రభుత్వం మారడంతో స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వచ్చి అనేక సమస్యలు, సామాజిక సాంఘిక సమస్యలపై స్పందించి ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది.
కంపల్సరిగా జరగాలి. అది జరిగిన తర్వాత మనం ఎన్ని మీరు మాకు అప్డేట్ కంటే ఎవరు ఎమ్మెల్యే ఆఫీస్ మీరు ఎలా ఇవ్వాలంటే ఇన్ని ఆర్టీలు వచ్చాయి, ఇన్ని ఆర్టీలు మేము బాగా రెక్టిఫై చేసాము, ఇంతమంది మేము కలిసాము, అక్కడ ఈ సమస్య సమస్య ఉంది, మీరు పరిష్కరిస్తే ఓకే, పరిష్కరించకపోతే ఆ సమస్య మాకు చెప్తే మేము ఎవరైతే ఆర్జీ పెట్టుకున్నారో ఆర్జీ పెట్టిన ఆయన మీరు పిలిపించి బాబు ఇది అవుతుంది లేదా ఇది అవ్వదు అని మేము ఎక్స్ప్లెయిన్ చేసేవలసిన బాధ్యత.